ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం. ఎప్పుడు వింటున్న మాటే అయినప్పటికీ మనం లోటు కలిగి ఉన్నాం గనుక దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. రెండవ అధ్యాయం మూడవ వచనం, ఫిలిప్పీ రెండు మూడు. కక్ష చేతనైనను వృధాతిశయము చేతనైనను ఏమీ చేయక వినయమైన మనస్సు గలవారై ఒకనినొకడు తనకంటే యోగ్యుడని ఎంచుచు. చాలా చాలా ఇంపార్టెంట్ అమ్మా ఇది. ఇది చేయకపోతే పడిపోతాం, ఇది చేస్తే నిలబడ్డమే కాదు ఉన్నతమైన స్థానానికి వెళ్తాం. అంత ఇంపార్టెంట్. చివరి మాట ఏమంటా ఉన్నాడు? వినయమైన మనస్సు గలవారై ఒకనినొకడు తనకంటే యోగ్యుడని ఎంచుచు. అలాగున ఎంచకుండా సాతాను ఎంతో మోసగించేవాడుగా ఉన్నాడు. మనం ఎప్పుడూ ఆత్మీయంగా ఎదుగుతామంటే చెప్తున్నాం కదా, మనము ఒకరికంటే ఒకరు యోగ్యులను ఎంచుకోవాలమ్మా. ఇది చాలా గొప్ప మర్మం. ఇది ఇది ఒక పరీక్ష మన జీవితానికి. ఆ పరీక్షను ఎప్పుడైతే నువ్వు జయిస్తావో అప్పుడు దేవుడు అన్న ఉన్నతంగా నిన్ను నిలబెడతాడు. చాలామంది పడిపోవడానికి ఇది కారణం. ఆత్మీయంగా ఎదిగేటప్పుడు మనతో ఈక్వల్గా వస్తారు కొంతమంది, మన తక్కువ వారైనా వస్తారు, కొంతమంది మనకంటే ఉన్నతమైన వాళ్ళు కూడా ఉంటారు, మనతో ఈక్వల్గా ఉండే వాళ్ళు కూడా ఉంటారు. అయితే ఎవరున్నప్పటికీ ఉన్నతమైన వాళ్ళు ఉండొచ్చు, తక్కువ వారు ఉండొచ్చు, మనతో ఈక్వల్గా ఉన్న వాళ్ళు ఉండొచ్చు. అయితే ఏమనుకోవాలి మనం? మనకంటే వాళ్ళు యోగ్యులని అనుకోవాలి అనుకోవాలి. అలాగ నువ్వు అనుకున్నప్పుడే నువ్వు వారిని ప్రేమించగలుగుతావు, గర్వం నీలో రాదు. వాళ్ళు తక్కువ నువ్వు అనుకుంటున్నావు అంటే ఏం తెలుసా? నీలో గర్వం ఉంది అని. ఖచ్చితంగా ఇక్కడ నేను నువ్వు హెచ్చించుకుంటున్నావు, ఖచ్చితంగా దేవుడు నిన్ను ఖచ్చితంగా తగ్గిస్తాడు. ఇది వాస్తవం. అది మీ మీకు ప్రాక్టికల్ తెలుసు, నాకు ప్రాక్టికల్గా తెలుసు. ఎందుకు ఈ సంగతులు చెప్పండి? మనం ఎరుగుదాం, మనం తగ్గి జీవిస్తాం. మనకంటే ఇతరులు గొప్పవారు అన్న సంగతి ఎరుగుదాం. చాలాసార్లు ఎదుటి వాళ్ళ లోపమే మనకు కనబడుతూ ఉంటుంది, కానీ వారిలో హిడెన్గా దాగి ఉన్నటువంటి ఆత్మీయమైన మంచి లక్షణాలు మనకు గుర్తు రావు. ఎందుకంటే సైతాను గుడ్డితనం కలుగజేసింది. ఒక చోట ఉంటుంది చూడండి, కన్నులు నెత్తికెక్కిన తరం గలదు అంటాడు. మనకి పాపము చిన్నదిగానే, మన నేను పెద్ద పెద్ద పాపాలు చేయలేదు కదా, ఈ చిన్నదానికి ఇంత అని అనుకోవచ్చు. కానీ ఈ చిన్నదే నువ్వు అణిచేస్తే బాగుపడతాం, లేకపోతే మనల్ని అది అణిచేస్తుంది, దాని కాళ్ళ కింద మనం ఉంటాం.
చిన్న తలంపు కూడా మన హృదయంలోకి రానియద్దు. సామెతల గ్రంథం ముప్పై అధ్యాయం పదమూడవ వచనం, కన్నులు నెత్తికి వచ్చిన వారి తలంగ తరము గలదు, వారి కనురెప్పలు ఎంత పైకెత్తబడి ఉన్నవి. చూసారా ఎట్లా ఉంది గర్వం అంటే, కన్నులు నెత్తికెక్కినాయంట. అంత పెద్ద మాట దీనికి అనుకోవచ్చు, కానీ నిజం అది. సాతాను సంగతి ఏం చూసినాం కదా మనం యెషయా గ్రంథం పద్నాలుగులో, వాడు తలంపులోకి వాడికి పాపం గర్వం వచ్చేసింది. పదమూడు, నేను ఆకాశంనకు ఎక్కిపోయేదను, దేవుని నక్షత్రములకు పైగా నా సింహాసనం హెచ్చింతును, ఉత్తర దిక్కుననున్న సభాపర్వతం మీద కూర్చుందును, మేఘమండలము మీదికి ఎక్కుదును, మహోన్నతునితో నన్ను సమానునిగా చేసుకొందును అని నీవు మనస్సులో అనుకుంటివి కదా. చూసారా, ఏం చేయలేదు సాతాను, ఊరికే మనసులో అనుకున్నాడు అంతే. అసలు చాలాసార్లు ఇప్పటికే మన జీవితంలో పడిపోవడానికి కారణం ఈ పాపమే. అది మీరు గుర్తించినారో లేదో, నేను ప్రతిదీ నేను ఉపయోగంగా మీకు చెప్పలేను, కానీ దేవుని దగ్గర కనిపెట్టండి. ముందు అనేకుల కొరకు ప్రార్థన చేసే కంటే ముందు మన కొరకు మనం ప్రార్థన చేసుకోవాలా. మన ఆత్మీయ స్థితి ఎట్లా ఉంది అది సరి చేసుకోవాలి, పరీక్షించుకోవాలి. దానికోసం ఒక గంటనే గడుపును. నువ్వు తేలిక అయ్యేవారు కనీసం రెండు గంటలు కూడా పట్టొచ్చు కొన్నిసార్లు. ఎవ్వరి కొరకు కూడా ప్రార్థించకుండా కేవలం నీ ఆత్మీయ స్థితి సరి చేసుకోవడానికి రెండు గంటలు పట్టొచ్చు, అయినా కూడా పర్వాలేదు. దేవుని దగ్గర నువ్వు తేటగా కనబడే వరకు ఆయన సన్నిధిలో కూర్చో, సరి చేసుకో, అది ఇంపార్టెంట్. నువ్వు ఆ టూ అవర్స్ అయిపోయినాక లే, పర్వాలేదు, ఆ రోజంతా కూడా దేవుడు నీకు సాయం చేస్తాడు. నిన్ను నీవు పరీక్షించుకోవడం చాలా ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్. సగం వరకు ప్రా అబ్బా బాగానే వచ్చింది ఇంకా లేసిపోదాం అనుకుంటావా? ఓటమి. బాగానే వచ్చింది కదా, ఎందుకు ఓటమి అంటే సంపూర్ణంగా నువ్వు ఆ లెసన్ వినలే కదా, సగం వరకే విన్నావు ప్రభు చెప్పింది, సగము వినలే. నేను అంతే చెప్తాను, నీ కొరకే అన్ని దాచింస్తే నువ్వు సగంలో లేసిపోతే మిగతాది వినలే కదా, కాబట్టి నువ్వు దాన్ని జయించేటువంటి ఆ జ్ఞానం లేదు, ఆ శక్తి కూడా నీకు లేదు. ఇది ఏదో భారతంలోనే ఏదో చెప్తారు, మనకి ఎగ్జాంపుల్ కొరకు చెప్తా ఉన్నా. ఎవరో రాజట అది పద్మవ్యూహంలోకి వెళ్ళి దాన్ని జయించి వెనక్కి రావడం అనేది ఎవరికి చెప్పరంట. అట్లా అతను వాళ్ళ భార్యనే కదా, వాళ్ళు ఏం యుద్ధం చేస్తారన్నట్టు భార్యకి చెప్తా ఉన్నాడు. కానీ భార్యలో కుమారుడు ఉన్నాడు, ప్రెగ్నెంట్ అంట. ఆ కుమారుడు వింటా ఉన్నాడంట.
భార్యకు చెప్తా ఉన్నాడు ఇతను. ఆ పద్మ వ్యూహంలోకి వెళ్ళడం మాత్రం చెప్పినాడు అంతే. తిరిగి వచ్చేది చెప్తా ఉంటే ఏదో డిస్టర్బెన్స్ అయిందో సమయం బయటికి వెళ్ళిపోయినాడు. అంటే వెల్ వెళ్ళడం మాత్రమే విన్నాడు. ఎవరు? గర్భంలో ఉన్న బిడ్డ. ఇంకా వాడికి యుక్త వయసు వచ్చింది, పెద్దగైనాడు, వాడు కూడా యుద్ధంకి వెళ్ళినాడు. పద్మవ్యూహం వచ్చింది, అలాంటి పరిస్థితి వచ్చింది, యుద్ధం చేయాల్సిన పరిస్థితి. అని నాకు తెలుసు, నాకు అన్నీ తెలుసు. ఏం తెలుసు నీకు? పోవడం మాత్రమే తెలుసు, జయించి వెనక్కి రావడం తెలీదు. అట్లుంటుంది మన సంగతి. వెళ్ళినాడు, బాగా వీరోచితంగా పోరాడుకుంటూ వెళ్ళినాడు, కానీ బయటపడలేకపోయినాడు. ఎందుకంటే ఎట్లా బయటపడాలన్న సంగతే వినలేకపోయినాడు. నీ నా జీవితంలో ఇదే జరుగుతూ ఉంది. సంపూర్ణంగా దేవుని దగ్గర నువ్వు కూర్చోలేకపోవడం వల్ల ఆ శత్రువుని జయించేటువంటి ఆ మెలకువలు లేకపోతే ఆ సంగతులు నీకు చెప్తా ఉంటే వినలేకపోతున్నావు గనక, లేచి వెళ్ళిపోతున్నావు గనక మిస్ అయిపోతున్నావు. తప్పెవరిదమ్మా? దేవుడు చెప్పనన్నాడా? ఆరంభించిన వాడు కంప్లీట్ ఎందుకు చేయడు? మనకు తొందర, బయట సంగతులు తొందర. మాట్లాడేసినాడు, హ్యాపీ హ్యాపీ హ్యాపీ, అందుకే వాడిపోతున్నాం. కాబట్టి దేవుని సన్నిధిలో మనం కంప్లీట్ మన హృదయం తృప్తి అయ్యే వరకు ఇంకా లే అన్నంతవరకు కూర్చోవాలి. అంకులు బాక్సింగ్ అంకులు అట్లే చేసేవాళ్ళట, ఇంకా లే బాక్సింగ్కి వెళ్ళు అని ప్రభు చెప్పేవారు కూర్చునేవాడు. అది అది మిస్ అయి నువ్వు మధ్యలోనే వెళ్ళిపోతే అని మాట్లాడుతుండగా నీకు మిస్ అయిపోతుంది, అందుకే ఓడిపోతున్నావు. ఇవన్నీ కూడా ప్రార్థన మనం చేస్తూ ఉంటే దినదినం దేవుడు మనకు మెలకు ఇచ్చేవాడుగా ఉంటాడు. ఇప్పుడు సాతాను సంగతి మనం చూస్తే, అంటే వ్యక్తిగత ప్రార్థన గురించి ఎందుకు మాట్లాడుతూ వచ్చినామంటే, మన తప్పు ఏంటో సంగతి మనం ఎరుగం. కొన్ని తప్పులు చెప్తాడు, చెప్పేసినాడు దేవుడు, లేచిపోతాం. ఇంకా చెప్పాల్సిన సంగతులు ఉంటాయి. కొన్ని వాక్యాలు నిజంగా చెప్తాను, అది నిశితంగా గమనిస్తే తప్ప దాంట్లో ఉన్న నా తప్పు నాకు నేను గుర్తించలేను. అదే అధ్యాయం పదే పదే రెండోసారి మూడోసారి, అమ్మో ఇంత చిన్నది కూడా దేవుడు పాయింట్అవుట్ చేస్తున్నాడా అనిపిస్తుంది. దీనికి ఇది నష్టం అని చెప్తాడు. మరి అలాంటి సంగతి నువ్వు గుర్తించాలంటే ఊరికే బడబడ చదివేసి బడబడ లేసిపోతే అవుతుందా చెప్పండి? అన్ని చోట్ల దృష్టి ఉంచి ఏకాగ్రత ఉంచి చక్కగా పనులన్నీ క్లియర్ చేసుకుంటున్నావే, దేవుని దగ్గర ఎందుకు ఏకాగ్రత నువ్వు పెట్టలేవు? ఆయన దగ్గరే అసలు సొల్యూషన్ దొరికేది, పెద్ద కొండలాంటి సమస్యలు కూలిపోయేది. చాలా సింపుల్గా మూవ్ చేస్తాడు, సింపుల్గా ఆ సమస్యను తీసేస్తాడు. నువ్వు నిశ్చితంగా అక్కడ కూర్చో, అక్కడ కూర్చో, అక్కడ కూర్చోడానికి మాత్రం మనకు సమయం ఉండదు. ఇంకా చూడు బయట ఆడీడ వాళ్ళని వీళ్ళని రిక్వెస్ట్ చేసుకొని వాళ్ళకి వీళ్ళకి బుద్ధులు చెప్పి దీనికోసం పరుగులు ఎత్తుతాం. ఆడ ఒక్క నిమిషం నువ్వు లేకపోతే ఏమో అయిపోతుందని పరిగెత్తుకుంటూ పోతా. నీ చేత అవుతుందా? దేవుని చేత అవుతుందా?
దేవుని చేత అయినప్పుడు, ఇప్పుడు దేవుడు కూర్చుని వాక్యం విని అంటున్నప్పుడు నీకేం పని? ఆయన కంటే మించింది ఉందా నీకు? అంతేకాదు, ఒకవేళ ఆయన కూర్చొని విను అని చెప్పి ఆయనకు తెలీదా బయట నీకు ఇంపార్టెంట్ వర్క్ ఉందని? తెలిసి కూడా ఆయన చెప్తున్నాడా? అంటే అది దానికంటే ఇది ఇంపార్టెంట్ అని కదా. మరి ఆయన అలా మరి ఆయన నీ కార్యాలు చూసేదానికంటే ఎక్కువ నువ్వు చూడగలవా? మరి ఎందుకంత పరుగు? మన సంగతులన్నీ దేవునికి బాగా తెలుసు. ఈ తొందర పెట్టేవాడు సాతానని గుర్తుపెట్టుకో, కలవర పెట్టేవాడు సాతానని గుర్తుపెట్టుకో. ఆయన సన్నిధిలో కూర్చోకుండా తొందర తొందర అదేదో ఇప్పుడు బయట నువ్వు టయానికి లేకపోతే ఏదో అవుతుందని అది ప్రభువుకి చెప్పు. ఆయన చెప్పకుండా పరిగెత్తిపోవడం కాదు. ప్రభా ఇదిగో పరిస్థితి ఇట్లా ఉంది, బయట ఇట్లుంది, మరి నేనేం చేస్తూ నేను వెళ్ళిపోదునా, ఇక్కడ ఉందునా? ఒకవేళ నువ్వు ఇక్కడ అయినా కూడా ఇక్కడే ఉండి అంటున్నాడు అనుకో, అప్పుడు చెప్పు, ప్రభా నేను వెళ్ళకపోయినా అక్కడ నష్టం కలగకుండా చూడు. సింపుల్ కదా. నేను వెళ్ళకపోయినా ఆ కార్యమును సఫలపరచు. దేవుడు చేయగలడు తెలుసా. నువ్వు అడిగి చూడు, ఆయన మీద ఆధారపడి చూడు. ఈ చిన్న తేడాలు మనం గుర్తించక చాలా నష్టపోతాం. ఎవరికి దేవుడు తన కార్యాలన్నీ బయలుపరుస్తాడు చెప్పండి అమ్మా? ఎవరు దీనులై ఆయన మాట విని వణుకుతూ ఉంటారో వానినే ఆయన దృష్టిస్తాడంట. ఎవరు దీనులై, నేను అన్న గర్వం ఉంటే లేదు, సంగతి లేదు. ఆయన ఏమంటాడు? నేను నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్తానంటాడు. ఎవరికమ్మా ఆలోచన చెప్పేది? దీనులైన వాని మీద దృష్టి నిలుపుతాడు. ఆ దీనుల మీదనే దృష్టి నిలిపి ఆలోచన చెప్తాడు. ఇప్పుడు నీకు ఆలోచన చెప్పాలంటే నువ్వు ఎట్లుండాలా? దీనురాలిగా ఉండాలా. ఆయన నీ దగ్గరికి వచ్చేటట్లుగా నీ ప నీ యొక్క ప్రవర్తన ఉండాలా, ఆకర్షించాలా నువ్వు. ఆ మాట చూస్తాం కదా, మనకు తెలుసు. అరవై ఆరులో రెండు మధ్యలో, ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టిస్తున్నాను. చూడండి, ఆయన మాట విని వణుకుతూ దీనులుగా ఉన్న వాళ్ళని వాళ్ళు ప్రభువుని ఆకర్షిస్తారు తెలుసా. ప్రభు వచ్చేస్తాడు వాళ్ళ దగ్గరికి, ఆయన దృష్టి వెళ్ళిపోతుంది అక్కడికి. ఆ దీనత్వం మనం కలిగి ఉంటే కొండలు కూడా పొడైపోతాయి. ఎందుకంటే ప్రభు మనతో ఉంటాడు. ఆయన మన మీద దృష్టి ఉంచి ఆలోచన చెప్తాడు. ప్రభు లేకుండా నువ్వేమీ చేయలేవు. సాతాను ఉప్పొంగ చేస్తాడు. ఏదైనా ఒక కార్యం మన జీవితంలో జరిగిందా ఇంకా చూడు మనంతటి వారు లేరు అనుకుంటాం, అనుకునేటట్లు సాతాను చేస్తాడు. ఇలాగ ఎన్నోసార్లు పడగొట్టాలని పడగొట్టాలని వాడు ఇలాంటి తలంపులు నా జీవితంలో తీసుకొని వచ్చినాడు, తీసుకొని వచ్చి అనేక సార్లు నేను వాడి చేతిలో ఓడిపోయినా కూడా, కానీ దేవుని మహాకృపను బట్టి దేవుడు దాంట్లో మెలకు అనుగ్రహిస్తూ వచ్చినాడు.
ఇది వాడు నీలో గర్వం ఎప్పుడైతే వస్తుందో, తలంపులో వస్తుందో, అప్పుడు నీకు నష్టం. ఇది ఈ నష్టానికి కారణం ఆ గర్వమే అని చూపిస్తున్నాడు. ఎక్కడమ్మా? పర్సనల్ ప్రేయర్లోనే ఇది జరుగుతుంది. లేకపోతే నా తప్పు నేను గుర్తించలేను కదా, ఎందుకు ఇట్లా జరిగింది, ఊరికే గుడ్డిగా దానికోసం ప్రార్థన చేసేదే ప్రార్థన చేసేదే ప్రార్థన చేసేదే, అసలు ఎందుకు వచ్చింది? దాని మొదటి మూల దాని ఏమంటే ఫండమెంటల్ కాజ్ అంటారు అట్లాగా రోగాల గురించి చెప్పేటప్పుడు. ఆ మూలమైనటువంటి ఆ పాపాన్ని తీసేసేయాలి కదా. అది ఎక్కడ తెలుస్తుంది నీకు? ప్రార్థనలో తెలుస్తుంది, సరి చేసుకునే దాంట్లో తెలుస్తుంది ఎక్కడ నాలో లోపం ఉంది అన్న సంగతి. అందుకే ఎట్లాంటి సంగతి వచ్చినా ఎక్కడ పోవాలా? ప్రభు పాదాల దగ్గర పోవాలా. మరి ఇంతకాలం పోలేకపోయినావంటే ఎన్ని నష్టపోయింటావు చెప్పు? ఎన్ని నీలో లోపాలు నువ్వు గుర్తించలేక నీవు నీ కుటుంబానికి ఎంత నష్టం తెచ్చినావు తెలుసా? నీ గ్రూపుకి, నీ మందిరానికి నష్టం తీసుకొని వచ్చినావు. ఒక్కటే ఒకటి నిన్ను నువ్వు సరి చేసుకోలేని కారణాన. చాలాసార్లు అనుకున్నా నేను ఇతరులు ఎక్కువనే ఎంచుతున్నాను కదా, ఎప్పుడు తెలుస్తుంది తెలుసా నువ్వు కరెక్ట్గా ఉన్నావా లేదో అని పాదాల దగ్గరికి రా, ఆ వెలుగు దగ్గరికి రా, నీకు తెలుస్తుంది. అదే మాట ఇందులో కూడా ఉంటుంది కదా, రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయంలో చాలా ఖచ్చితంగా చెప్తా ఉన్నాడు ఈ మాట, గుర్తుపెట్టుకోండి. పది, సహోదర ప్రేమ విషయంలో ఒకని అందొకడు అనురాగము గలవారే. చూసారా, మనకు తెలుసు కదా మొదటి మొదటి కొరింథీ పదమూడులో ప్రేమ లేకపోతే ఏమమ్మా, నువ్వు ఎన్ని కార్యాలు చేస్తే ఏమి, వ్యర్థురాలవు. ఎట్లాంటి ప్రేమ అంటే అనురాగము గలవారై ఘనత విషయంలో ఒకరినొకడు గొప్పగా ఎంచుకో, గొప్పగా ఎంచుకో. నువ్వు ఇతరులను గొప్పగా మనస్ఫూర్తిగా ఎంచుతున్నావంటే అక్కడ తెలిసిపోతుంది నువ్వు దీనురాలవి అయినవు. దేవుడు కోరుకునే ఆ రూపం నీలో ఉంది. అందుకే దేవుడు పది ఆజ్ఞల్లో కూడా చెప్తాడు కదా, సగమేమో నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ మనసుతో దేవుడైన యెహోవాను ప్రేమించని చెప్తాడు. ఇంకొక ఆ పది ఆజ్ఞల్లో మిగతా వాటితో నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అంటాడు. అంటే అవన్నీ కూడా దొంగతనం చేయొద్దు, అబద్ధం చెప్పొద్దు, వ్యభిచరించొద్దు, ఇంకేంటి నీ పొరుగు వారిని ఏది ఆశించొద్దు, ఇవన్నీ కూడా ఎక్కడ కనబడుతున్నాయి అంటే నీ పొరుగు వారిని ప్రేమించు, నిన్ను వలె ప్రేమించు అనే విషయంలో కనబడుతుంది. చెప్పండి, అట్లా మన మనల్ని మనం ప్రేమించుకున్నట్లు ఎదుటి వాళ్ళని ప్రేమిస్తున్నామా? దేవుడిచ్చింది రెండే ఆజ్ఞలు కదా, చేస్తున్నామా? నిజంగా నీవు అట్లా ప్రేమిస్తే, ఒకవేళ నీ పని అట్లా అయితే నువ్వు అట్లా నిబ్బరంగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటావా? అందుకే దేవుడు అంటాడు మొదటి యోహాను పత్రిక మూడో అధ్యాయంలో అంటాడు కదా, నువ్వు నీ సహోదరుని మూడు ఇరవై ఎవడైనను నేను దేవుని ప్రేమించుచున్నానని చెప్పి తన సహోదరుని ద్వేషించిన యెడల అతడు అబద్ధీకుడగును. ద్వేషించడం గుర్తుపెట్టు. తాను చూచిన తన సహోదరుని ప్రేమింపని వాడు తాను చూడని దేవుని ప్రేమింపలేడు అని దేవుడు చెప్ప అంటే నువ్వు నన్ను ప్రేమించట్లేదని క్లియర్ చేస్తా ఉన్నాడు దేవుడు. నువ్వు నువ్వు పక్కనున్న నీ సహోదరుని నువ్వు ప్రేమించలేని దానివి, ద్వేషిస్తూ ఉన్న దానివి, ఖచ్చితంగా నువ్వు నన్ను ప్రేమించట్లేదు. అంటే ప్రేమించడం మనం నేర్చుకుందాం. మనకంటే ఇతరులు గొప్పవారని ఎంచడం, తగ్గి ఉండటం మనం నేర్చుకుందాం, సరి చేసుకుందాం. దేవుడు ఆ సరి చేసుకోవడం ద్వారా మన జీవితంలో అద్భుత కార్యాలు చేస్తాడు. ఆ చిన్న విషయంలో తప్పిపోతే కూడా ఎంతో పడిపోతాం కూడా. చాలా పై నుంచి తాను నిలుచున్నాను అనుకుని వాడు పడకుండా జాగ్రత్తగా చూసుకో. ఆత్మీయంగా ఎదుగుతున్నా ఎదుగుతున్నా అనుకుంటున్నావు, కొండ వైపుకి వెళ్ళినా చాలా హైట్ కదా, పడితే ఏమవుతుంది? చాలా హైట్ నుంచి పడతాయి, ఎంత నష్టం ఏమవుతుందో కూడా చెప్పలేం. తిరిగి ఎక్కటువంటి ఆ శక్తి అన్న మనకు ఉంటుందో లేదు. పడిన తర్వాత కాలు ఇరుగుతుందో, చెయ్యి ఇరుగుతుందో, ఇంకేమన్నా ఇరుగుతాయో, తిరిగి ఎక్కగలమా లేదు. కాబట్టి ఉన్న స్థానాన్ని కాపాడుకుందాం, భయంతో వణుకుతూ జీవిస్తాం, సరి చేసుకుందాం, దీనులుగా ఉందాం, మనకంటే ఇతరులు యోగ్యులు ఎరుగుదాం. దేవుడి మాటలు మన కొరకే దీవించును గాక. ఆమేన్.